ఈ మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొంటూ ఇక్కడ పెద్ద ఎత్తున వచ్చేసినటువంటి మహిళలు, మేము కూడా ప్రతి ఒక్కరము చెట్టు మా యొక్క గ్రామంలో నాటుతామని వేల మొక్కలు ఈరోజు తీసుకొచ్చి గ్రామంలో ఉన్నటువంటి మహిళలు చాలామంది తమ రోజు వారి జీవితంలో ఉపాధి పనులు చేసుకుంటూ ఎవరైతే మహిళలు ఉపాధి పొందుతున్నారో వారంతా కూడా ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొంటూ మేమందరం కూడా మొక్కలు నాటుతాం, ఈరోజే 1000 మొక్కలు నాటుతామని పెద్ద ఎత్తున ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క గ్రామంలో పాఠశాల కమదానం ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులు, టీచర్స్ అందరూ కూడా ఈ యొక్క మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొన్నారు. మరి ఇక్కడ వాళ్ళ యొక్క ఉపాధి హామీ పనిచేస్తున్నటువంటి అక్క చెల్లెళ్ళందరూ కూడా ఈరోజు ఉపాధి హామీ వల్ల మాకు ఉపాధి అయితే దొరుకుతున్నది, మేమందరం కూడా పని చేసుకోగలుగుతున్నాము. కానీ మాకు సమయానికి మాకు నిధులు పడడం లేదు, ఆలస్యంగా పడుతున్నాయి, తొందరగా.